చూస్తున్నారు కదా, బండి మాత్రం ఆక్సిడెంట్ అయింది. చెప్పాలంటే మనదే తప్పు. బండి కంట్రోల్ కాక అటు లెఫ్ట్ సైడ్కి కన్నా రైట్ సైడ్కి గీసా, ఫార్చునర్ గుద్దుకుంది. కొంచెం అయినా కూడా తప్పేనే. ఫస్ట్ మన ఈ ఫార్చునర్ అయిన ముంగట ఒక కార్ కార్ అయితే వెళ్తుంది. ఆ కార్ అయినా కొంచెం జట్ లెఫ్ట్ వెళ్ళి సైడ్ వచ్చినట్టు అయిండు, అందువలన ఇట్లా అయింది. ఏం చెప్పాలో కూడా నాకు కూడా ఏం అర్థం కావట్లేదు. బండి పక్కకు పెట్టమంటారు, పెడదాం. మరి దారుణంగా అయితే అయింది. చూడండి, బండి పక్కకు పెడుతున్నా. పక్కకు పెట్టేసి వచ్చి మాట్లాడదాం, మరి ఏమంటారు ఏం కథ అని. నాకు ఏం అర్థం కావట్లేదు. ఓకే, బండి ఇక్కడ సైడ్కి పెడదాం. ఎక్కడ పెట్టాలరా బాబు సైడ్కి? ఇక్కడ పెడదాం. ఇక్కడ పెట్టేసి పోయి మాట్లాడదాం. బండ్లు అయితే ట్రాఫిక్ జామ్ అయింది వరకు మన బండి ఆపడం వల్ల. మళ్ళీ ఒకటి సిగ్నల్ కూడా పడ్డది, అందువలన బండ్లు ఎక్కువ జామ్ అయినాయి. ఇక మాట్లాడినాం. అన్న కొంచెం కింది దిగు అన్న, అన్నా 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 కొంచెం కింది దిగు అన్న. ఆయన దిగట్లేదు, సప్లై చేయట్లేదు. ఇది మన ఏరియా కూడా కాదు. ఏమన్నా అందామన్నా కానీ అసలు మనదే తప్పు కదా, మనం ఎట్లా అంటాం. ఓకే వెళ్దాం. ఫస్ట్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి, ఒక కామెంట్ కూడా పెట్టండి. ఇంత మంచిగా పెట్టుకున్న బండిని అబ్బా ఇక్కడ ఇక్కడ ఇంకో తాకిచ్చిండు. ఇక్కడ టిప్పర్ అయినా తాకిచ్చిండు. అసలు ఇవాళ మన అదృష్టం ఏం బాగాలేదనుకుంటా నాకు తెలిసి. వెళ్దాం, ఇది ఏమన్నా డ్యామేజ్ అయితే ఏం కాలే. ఇక్కడ ఎవరిని ఏమనరాదు, మన ఏరియా కాదు, మన జిల్లా కాదు, మన మండలం కాదు, మన ఊరు కాదు, మన దేశం కాదు. మరి ఏమంటాం, ఇక్కడ మనం వేరే కాడికి వచ్చినాం బండి లోడ్ వేసుకొని. ఎవరిని ఏమన్నా ఎవరిని ఏమన్నా ఫాస్ట్ ఉరుకుతాడు, గంత స్పీడ్ మెయింటైన్ చేసడం అవసరమా చెప్పండి మీరు. మనం కూడా మెయింటైన్ చేస్తాం, కాకపోతే అది బండ్లను చూసి మెయింటైన్ చేయాలి కదా. వెనక బండ్లను ముంగ బండ్లు ముంగట బండ్లను చూసి. ఇక్కడ మనం అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చినాం. ఇదే అన్నమాట మనకి లెఫ్ట్ సైడ్. ఇదిగో సొరంగ మార్గం లెక్క అయితే ఉంటుంది అన్నమాట. మనకి లోపలికి వెళ్ళాలి.
నేను ఇప్పుడు మళ్ళీ ఇంటికైతే వెళ్తానన్నమాట. ఇంటికాడ బావి పని అవుతుంది, పొలం కాడ పని. నేను ఇక్కడ వీడియోస్ కూడా పెడతా, ఇంటికాడ ఏం జరుగుతుంది ఏం కథ అనేది కూడా. ఓకే, మళ్ళీ రైట్ ఉంటా.